హాయ్ అందరికీ, welcome back to my channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకున్న అలవాటు మీకు కూడా ఉందా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేంటో నేను ఇక్కడ చెప్తా వినండి. ఇంట్లో ఎన్ని కొత్త గిన్నెలున్నా ఇట్లా ఏదైనా పాత గిన్నెలా వంట జల్ది అవుతుంది అనుకోండి, అదే వంట గిన్నె యూజ్ చేస్తాం. ఎందుకంటారు వంట జల్ది అవుతుంది అని అంటారా? నేనైతే అందుకు యూజ్ చేయ. ఎందుకు యూజ్ చేస్తా అంటే కొత్తవి పాడైతాయి కదా, ఎందుకు పాడు చేయడం, ఈ పాతవి మొత్తం ఇరిగిపోయిందాక పురుసదు కానీ పాత దాంట్లోనే వంట చేద్దామని నేను ఫిక్స్ అవుతా అనమాట. ఆగమాగంలో నూనె ఎక్కువ పోసేసిన, మళ్ళీ అనిపించింది ఆయంత నూనె ఎక్కువ అయిందనుకో మా ఆయన పొల్లు పొల్లు తిడతాడు, అందుకని చెప్పి మళ్ళీ రెండు గరిటెల నూనె తీసేసి ఇంకా జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నాం. అవును, అన్ని కూరలల్లో జీలకర్ర ఆవాలు ఎందుకు వేస్తాం నాకైతే తెలియదు, కానీ నేనైతే వేసేస్తా. ఎందుకు అంటే అందరు వేస్తారు కాబట్టి నేను వేస్తా. ఇప్పుడు మన అందరినీ చూసి చేసే పనులే, మనకంటూ ఓన్గా ఇప్పటి వరకు ఏ వంటలు రావులేండి, అది వేరే విషయము. ఇంక ఈరోజు అయితే లంచ్లోకి పాలకూర పెసరపప్పు కర్రీ అయితే వండుతున్నా. ఆల్మోస్ట్ పాలకూర నేను ఎప్పుడు తెచ్చినా ఫస్ట్ డేనే, అంటే మండే రోజే వండేస్తాను. కాకపోతే ఈసారి ఎందుకో వండాలి అనిపించలేదు, దాన్ని అట్లనే పెట్టిన కట్ చేసి ఇక ఇట్లనే వదిలేసిన అనుకో పాడైపోతుంది. మళ్ళీ ముప్పై రూపాయలు అసలే అది ముప్పై సారీ ఇరవై రూపాయలు ఎందుకు వేస్ట్ అయితే అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే వండేస్తున్నాను. మా బుడ్డోడు చూసిరా ఎట్లా దగ్గుతున్నాడో, అసలు ఎన్నిసార్లు అని కట్ చేయాలి చెప్పండి వాయిస్. ఇప్పటికీ నాలుగైదు సార్లు డిలీట్ చేసిన, నేను కరెక్ట్ అయిపోయిందిరా బాబు అన్నప్పుడే వాడు దగ్గు షురూ చేస్తున్నాడు. అందుకే ఇంకా లైట్ తీసుకున్నా. ఇట్లనే కట్ చేసుకుంటే చేసిన అనుకోండి వాడు లేస్తే అసలే వాయిస్ ఓవర్ ఇవ్వనివ్వడు అని చెప్పేసి. బుడ్డోడికి ఈ మధ్య చాక్లెట్స్ తినడం చాలా అలవాటు అయిపోయింది, ఎక్కువగా అయిపోతుంది. అదేంటి అంటే పక్కన వాళ్ళ దగ్గర అడిగి తీసుకుంటున్నాడు అని చెప్పి నేను చాక్లెట్స్ కొనుక్కొని వచ్చాను. అదే నేను చేసిన పెద్ద మిస్టేక్ అనుకుంటా. ఇంకా అది చూసినప్పటి నుంచి చాక్లెట్స్ అడుగుతున్నాడు, ఇంకా వాళ్ళు వీళ్ళు ఇస్తుంటే తీసుకొని తినేస్తున్నాడు. చాక్లెట్స్ తినడం వల్ల చూసిరు కదా ఎంత ఘోరంగా దగ్గొస్తుందో. ఇప్పుడు ఆ దగ్గు తగ్గాలంటే మళ్ళీ ఏ పదిహేను ఇరవై రోజులు టైం పడుతుందో. కానీ నాకు మ్యాక్సిమం పిల్లలకి చాక్లెట్స్ ఇవ్వడం అస్సలు నచ్చదు. ఒకటి దగ్గొస్తుంది, అండ్ రెండోది మెయిన్ రీజన్ పళ్ళు పుచ్చిపోతాయి అని చెప్పేసి. పళ్ళ గురించి నేను చాలా చూసిన, నా కళ్ళారా చాలా విన్నా, చాలా ఎక్స్పీరియన్స్ కూడా చేసిన. సో అందుకని చెప్పేసి పళ్ళని కాపాడుకోరా అయ్యా చాక్లెట్లు తినకని వాడికి చిల్కకు చెప్పినట్టు చెప్తే వీడేమో పండ్లు తోమక ముందే ఒక చాక్లెట్ నోట్లో వేసుకుంటుండు, ఏదో గోలీ వాడేసుకున్నట్టు. ఇంక ఇట్లయితే కాదు, స్ట్రిక్ట్గా బెదిరియాలని ఫిక్స్ అయినా ఇక ఏదో ఒకటి చేసి చాక్లెట్స్ తినడం మాన్పియాలి. అసలు ముందు అస్సలు చాక్లెట్స్ తినే అలవాటే లేకుండే వాడికి.
ఫస్ట్లో కురుకురే అవి తినేటోడు, అవి కూడా అట్లా ఇట్లా వేసి మాన్పించేసిన. మ్యాక్సిమం బయట ఫుడ్డే పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడిప్పుడు చాక్లెట్స్కి అయితే అలవాటు పడుతున్నాడు. బిస్కెట్స్ కూడా నేను ఏవి పడితే అవి అస్సలు పెట్టను, జస్ట్ మ్యారీగోల్డ్ ఒక్కటే పెడతా. అది లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. పిల్లలకి ఎప్పుడైనా సరే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ మాత్రమే ప్రిఫర్ చేయాలి. లైక్ వేరే బిస్కెట్స్ ఏవైనా ఉస్మానియా ఇలాంటివి పెడితే ఏంటి అంటే అవి హెవీగా ఉంటాయి, అంత ఈజీగా డైజెస్ట్ అవ్వవు. సో that gas problem వచ్చేస్తుంది. ఏంటి అంటే అది డైజెస్ట్ అవ్వదు, మనం ఫుడ్ తీసుకోము, దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకని చెప్పేసి ఈజీగా లైట్గా ఉన్న బిస్కెట్స్ మాత్రమే ప్రిఫర్ చేయాలి. సో నేనైతే వాడికి చిన్నప్పటి నుంచి మ్యారీగోల్డ్ మాత్రమే పెడతా, ఇప్పటికి కూడా నేను మ్యారీగోల్డే పెడుతున్నా. ఫైవ్ సిక్స్ బిస్కెట్స్ తిన్నా మనకి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఈజీగా డైజెస్ట్ అయిపోతుందన్నమాట. సో that పిల్లలు ఎవరైనా ఉంటే మంత్స్ బేబీస్ వాళ్ళకి మ్యారీగోల్డ్ అయితే చాలా మంచిది. యాక్చువల్గా నార్మల్గా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు కూడా నేను డాక్టర్స్తో కూడా అడుగుతూ ఉంటాను, ఈ మ్యారీగోల్డ్ బిస్కెట్ పెడుతున్నాం, ఇలా బూస్ట్ తాగిపిస్తున్నాం పర్వాలేదా అని చెప్పేసి. సో వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు కూడా అదే చెప్పారు నాకు, మ్యారీగోల్డ్కి ఏ ప్రాబ్లమ్స్ రావు, తినిపించవచ్చు అని చెప్పేసి. మరీ తినిపించవచ్చు అన్నారు కదా అని అన్నం పెట్టకుండా మొత్తం బిస్కెట్స్ కూడా పెట్టేయొద్దు, ఎందుకంటే ఏదైనా సరే మితంగా తింటేనే మంచిది, అమితంగా తింటే ఏదైనా పాడే చేస్తుంది. ఆకుకూరలకు ఉన్నంత టాలెంట్ ఏ కూరలకు ఉండదేమో నాకు తెలిసి, ఎందుకంటే ఇట్లా వేయంగానే జర్ర వేడి తలగంగానే అన్నీ ఒక్క దగ్గరికి అయిపోయి గింత అవుతుంది కూర. అందుకని చెప్పి ఇంక ఈ కడాయి అయితే చూస్ చేసుకున్నా. మంచిగా నాలుగు కట్టలు ఇచ్చిర్రు ఇరవై రూపాయలకి. ఇంకా అదంతా పప్పు చేస్తే ఎక్కువ అయిపోతుంది అని చెప్పి ఇట్లా కర్రీ కింద అయితే చేసేసిన. ఇదనుకోండి బాక్స్ కట్టుకోవంగా మిగులుతుంది, ఇంకా మళ్ళీ మాకు నైట్కి కూడా వచ్చేస్తుంది అట్లా అని చెప్పి ఇంక ఈ విధంగా అయితే చేసిన. మళ్ళీ పప్పు అనుకోండి వేస్ట్ అయిపోతుంది. ఇంకా దోశ బ్యాటర్ చట్నీ ఇవన్నీ తీసి కూడా బయట పెట్టేసిన అనమాట, కొంచెం రూమ్ టెంపరేచర్కి వస్తే చేద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడ కూర పొయ్యి మీద వేయగానే సిమ్లో పెట్టేసి ఇల్లు అయితే ఊడ్చుకొని తూడ్చేసుకుంటున్నా. ఎందుకంటే చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో మా హస్బెండ్నే పూజ చేసుకొని వెళ్ళమని చెప్తున్నా అని చెప్పేసి. ఇంకా తను స్నానం చేసి వచ్చేలోపు నేను ఊడ్చి తూడ్చి పెట్టాను అనుకోండి, పూజ చేసేసుకుంటారు, నాకు ఒక పని తప్పుతుంది అని చెప్పేసి. The main reason ఏదో పని తప్పించుకోవాలని అయితే కాదు, కాకపోతే నేను ఏం చేసిన అంటే హెయిర్ కేర్ అని చెప్పి హెయిర్ మాస్క్ ఇలాంటివి ట్రై చేస్తున్నా. సో అవి పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు అది డ్రై అయ్యేందాకా ఆగాలి హెడ్ బాత్ చేయకుండా. సో అలాంటప్పుడు ఏమవుతుంది, లేట్ అయిపోతుంది పూజకి. సో ప్రతిరోజు లేటే చేస్తే బాగు బాగా అనిపించట్లేదు నాకే. సో అందుకని చెప్పి ఇంకా మా హస్బెండ్కి అప్పచెప్పామనుకోండి, తనకు కూడా పూజ అలవాటు అవుతుంది అండ్ అలాగే మనం ఈవినింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా అయితే ప్లాన్ చేసిన. ఇంకా ఏమంటారు తప్పులు ఏమన్నా ఉంటే ఇంకా దేవుడే క్షమించాలి, చెయ్యొచ్చో చెయ్యొద్దో కూడా నాకు తెలియదు ఇట్లా. కానీ ఇంటికి యజమాని పూజ చేయడం మంచిది అని చెప్పి నేను చాలామంది అంటుంటే విన్నా, లైక్ యూట్యూబ్లో కూడా.
కానీ ఎప్పుడూ దానివల్ల అయితే కాదు, జస్ట్ నాకు కుదరట్లేదు అన్న ఒకే రీజన్ తోటి. లేదు అంటే నేను నార్మల్గా మా హస్బెండ్కి ఎక్కువగా పనులేం చెప్పను, జస్ట్ ఏమైనా కట్ చేసేటివి ఉంటే కట్ చేసి ఇవ్వమని చెప్పి చెప్తాను. మ్యాక్సిమం నేను ప్రతి పనికి డిపెండ్ అయి ఉండాలి అని నేను అస్సలు అనుకోదు. ఇంక ఇక్కడ బుడ్డోడేమో క్లిప్స్ తెచ్చి ఇస్తున్నాడు. అయితే క్లిప్పుల డబ్బాలో వేయని చెప్పానా, అదే నేను చేసిన తప్పు. తీసుకెళ్ళి అక్కడ పడేసి ఉల్లిగడ్డ బుట్ట దగ్గర కూర్చొని ఆడుతున్నాడు. వీడికి ఎన్ని పావులు ఉంటాయి అసలు ఆడడానికి, బట్ అవి ఏవి అక్కర్లేదు, ఈ ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు ఇవే కావాలి వాడికి. ఇంకా చిన్నప్పుడు అంతే ఏమో. ఇంకా అంగన్వాడీకి వెళ్ పంపిద్దాం అనుకుంటా, అంగన్వాడీకి వెళ్తావారా అంటే డైరెక్ట్ చెప్పేస్తాడు నేను అంగన్వాడీకి వెళ్ళను అని చెప్పి. ఆ గల్లీ కూడా వాడు గుర్తు పెట్టేసుకుంటాడు అసలు. ఆహా నేను ఇటు వెళ్ళా ఇటు వెళ్ళా అని ఏడుస్తాడనమాట. మొన్న నార్మల్గా అంగన్వాడీ నుండి కాల్ వచ్చింది, ఎగ్స్ బాలామృతం తీసుకోవడానికి రమ్మని చెప్పేసి. సో నేనైతే అంగన్వాడీకి వెళ్తున్నా అని చెప్పి వాడిని కూడా తీసుకొని అయితే వెళ్ళాను. జస్ట్ మేము ఆ గల్లీలోకి ఎంటర్ అవుతున్నాం అంతే, దిదొద్దు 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 అని ఘోరంగా ఏడుస్తున్నాడు అసలు. ఇంకా ఏం చేస్తా, మళ్ళీ తిప్పుకొని తీసుకొని వెళ్ళి ఎగ్స్ తీసుకొని వచ్చేసిన. స్కూల్కి వెళ్తాడంట, బట్ అంగన్వాడీ స్కూల్కి వెళ్ళాడంట. మరి వాడి టాలెంట్ ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా వదిలి కూడా ఉండడు అసలు. అప్పట్లో కొద్దిసేపు మా మమ్మీ దగ్గర వదిలేసినా చాలా బాగా ఆడుకునేటోడు. బట్ ఇప్పుడు ఒక half an hour one hour ఉంటే మా గొప్ప, అంతకన్నా ఎక్కువ అస్సలు ఉండడు. మమ్మీ పోతా డాడీ పోతా అని ఏడుస్తాడనమాట. ఇంకెలా అలవాటు చేయాలో నాకు అర్థం కావట్లేదు. బట్ ఇంకా మనకు కూడా అంతే ఉంటుంది కదా, అంటే ఫస్ట్ పుట్టిన బేబీ కాబట్టి వదిలి ఉండలేము. అది ఎవరికైనా కామన్ థింగ్ అసలు, ఏ పేరెంట్స్కైనా అదొక ఎమోషన్ అంతే. పిల్లలు మనతోటే ఉండాలి, మనతోటే పెంచుకోవాలి అని చెప్పేసి. సో మాకు అలానే ఉంటుంది. కాకపోతే ప్రతిసారి మన దగ్గరనే ఉంచుకోవడం కూడా కరెక్ట్ కాదు, కొంచెం వేరే వాళ్ళకు కూడా అలవాటు చేయాలని చెప్పేసి నేను అప్పుడప్పుడు మా మమ్మీ వాళ్ళ దగ్గర వదిలేసి బయటకు వెళ్తాము. కాకపోతే అప్పుడు బాగా ఆడుకునేవాడు, ఇప్పుడు హాఫ్ అన్ అవర్కి ఏడ్ చేస్తున్నాడు. మేబీ పెద్దగా అవుతున్నాడు కదా, వాడికి కూడా అన్నీ తెలుస్తున్నాయేమో అనుకున్నాము. ఇంకా స్కూల్కి వేసిన తర్వాతకైతే ఆటోమేటిక్గా వాడే అన్నీ మానుకుంటాడులేండి, పెద్ద అవుతూ ఉంటాడు కాబట్టి. ఇంక ఇక్కడ ఇల్లు ఉడవడం కంప్లీట్ అయిపోయింది, కర్రీ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూసిరు కదా. ఇంకొంచెం వాటర్ ఉంది, అందుకనే మిక్స్ చేసి అట్లా అయితే పెట్టేసిన, లిడ్డు పెట్టేసి ఇంక ఇది పెట్టి నేను మొత్తం మాప్ పెట్టేసుకున్నా బ్రష్ చేసేసుకొని. అంటే చెప్పాను కదా బనానా జ్యూస్ తాగుతున్నాము కొంచెం కాళ్ళ గురించి అని చెప్పేసి. ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చూపిస్తాను. సో అందుకని చెప్పి నేను ఫస్టే బ్రష్ చేసేసుకుంటున్నా. అన్నీ ఒకేసారి అంటే నాకు స్టమక్ హెవీగా ఉండి పని చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పేసి. ఇంక ఇల్లు మాప్ పెట్టేసిన తర్వాతకి మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ టిఫిన్కి దోశ అయితే వేస్తున్నా హస్బెండ్కి బాక్స్లో పెట్టి ఇవ్వడానికి. అదేంటి మళ్ళీ పూజ చేసుకొని ఎగ్ దోశ తింటారా అని మాత్రం అనొద్దు. మాకు రోజులు వారాలు అనేటివి ఇంకా మేము ఏం పాటించుకోవట్లేదు. సో మేము ఎవ్రీడే తినేస్తాము. కాకపోతే స్నానం చేసినాకే కదా పూజ చేసేది. ఇప్పుడు మా హస్బెండ్ తినరు, పూజ చేసుకొని వెళ్ళిపోయి ఆఫీస్లో తింటారు. వచ్చిన తర్వాత తనేం పూజ చేయరు, నేనే చేసుకుంటా కాబట్టి నేను తిన్నాక స్నానం చేస్తాను. మళ్ళీ అది కడుపులో ఉండదా, అదేంటి అదేం పూజ అని మాత్రం అనకండి. నాకు అంత పట్టింపులు అయితే ఏమీ లేవని నేను ముందే చెప్పేసిన కదా. అయినా ఎగ్ చాలామంది వెజ్ అంటారు, ఇప్పటికీ నాకు అర్థం కాదు వెజ్జా నాన్ వెజ్జా అని చెప్పేసి. అయినా ఏమో అండి, ప్రతి పాటింపు ఎవరికి వాళ్ళు పెట్టుకుంది మాత్రమే అనుకుంటా. ఇదే పాటించాలి అని అనుకునే వాళ్ళైతే పూర్వం పెద్దలు ఎలా పాటించే వాళ్ళు ఆ విధంగా చేసుకోవాలి. ఒకటి అట్లా చేసి ఒకటి ఇట్లా చేసి చెయ్యొద్దేమో అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను చాలా లైట్ తీసుకుంటా. ఇది తింటే చెయ్యొద్దు, ఇది చేస్తే పూజ చేయొద్దు, ఇలాంటి పట్టింపులు ఏవి నాకు లేవు. నేను ఒకటే నమ్ముతా, మనం భక్తితో పూజించుకుంటే చాలు, ఎన్ని తప్పులు చేసినా ఆ దేవుడే క్షమిస్తాడు అని చెప్పి నేను అనుకుంటా. అలా అని చెప్పి తెలిసి తప్పు చేసి క్షమిస్తాడు అని కాదు, ఏదైనా మనకి తెలియకుండా చేస్తే తెలిసి ఎవ్వరు కూడా తప్పు చెయ్యరు ఆల్మోస్ట్. సో ఇక్కడైతే నేను తనకి బ్రేక్ఫాస్ట్కి దోశ అయితే వేస్తున్నా. ఆల్మోస్ట్ ఇంట్లో పనులు అయిపోయినట్టే, జస్ట్ టిఫిన్ చేయాలి, స్నానం చేసుకొని బట్టలు ఉతుక్కోవాలి. బయట స్టెప్స్ మాప్ పెట్టేది ఉంది, ఊడ్చనైతే ఊడ్చేసిన. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాతకి అవి మాప్ పెట్టేసుకొని బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే అనుకున్నా. యాక్చువల్గా ఈరోజు హెడ్ బాత్ చేయాలి అనుకోలేదు, సో పనులు ఇంకా తొందరగా అవుతాయి అనుకున్నా. కాకపోతే ఇంకా పక్కన పూజ ఉంది, అయ్యప్ప స్వామి పూజ నైట్. సో తను రమ్మని చెప్పారనమాట అక్క, సో వెళ్ళాలి, వెళ్దాం అనుకుంటున్నా. అప్పటి వరకు ఓకేగా ఉంటే ఖచ్చితంగా వెళ్తాను. సో అందుకని చెప్పి ఇంకా మళ్ళీ ఈవినింగ్ హెడ్ బాత్ అనుకోండి మన వల్ల కాదు, చలికి హెడ్ బాత్ చేయలేము. అందుకని చెప్పి నేను మార్నింగే హెడ్ బాత్ చేసేసుకున్నాం. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా ఇల్లు మొత్తం క్లీన్గా ఊడ్చి తూడ్చేసుకున్నా అని చెప్పి. పొయ్యి మీద దోశ ఉంది, హస్బెండ్ పూజ చేసుకుంటున్నారు. బయట కూడా ముగ్గు కూడా పెట్టేసిన. స్టెప్స్ ఒక్కటి మాప్ పెట్టాలి, ఇంకా వాటర్ కూడా రెడీగా ఉన్నాయి, తర్వాత మాప్ పెట్టేస్తాం. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే అవుతూ ఉంది. పాపం తనకి పని అప్పచెప్పానేమో, ఒక్కొక్క రోజు ఆఫీస్కి లేట్ అయిపోతూ ఉంది. కానీ అడ్జస్ట్ చేసుకొని తొందరగా అయితే లేస్తున్నా. ఒక టెన్ మినిట్స్ అలా తొందరగా లేచాను అనుకోండి, వంట పని ఇంటి పని అయిపోతే తను పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా దోశ బ్యాటర్ అయితే ఇంకో టూ డేస్ వస్తుంది, ఇంకా టూ డేస్ దోశలే మా ఇంట్లో. అండ్ సండే అయితే ఊరెళ్ళాలి అనుకుంటున్నాము, ఇంకా క్లారిటీగా తెలీదు. అందరికీ తెలిసిందే సండే రోజు మున్సిప అదే సారీ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి విలేజ్లో. సో అందుకని చెప్పేసి అయితే వెళ్ళాలి. బట్ మనకి ఇంకో ఓటు హక్కు అయితే ఓటు హక్కు వచ్చింది, బట్ అది ఇక్కడ అడ్రస్లో ఉంది, ఊరికి ఇంకా మార్పించుకోలేదు. సో నేను ఓటు వెయ్యడానికి కుదరదు అనుకుంటా, కాకపోతే వెళ్ళేదే ఎప్పుడో ఒక్కసారి కదా, అందరినీ కలిసినట్టు ఉంటుంది. మా అక్క వాళ్ళ కొడుకుని బుడ్డోడిని చూద్దామని చెప్పి అయితే వెళ్ళాలి అనుకుంటున్నా. సో వెళ్తే సండే వెళ్ళి మండే వచ్చేస్తామేమో మ్యాక్సిమమ్. బట్ నేను ఆ టూ డేస్కి కూడా వీడియోస్ ఏవో ఒకటి షెడ్యూల్ చేసే వెళ్తాను. ఏవో ఒకటి అంటే పిచ్చి వీడియోస్ కాదండి, మన ఏమంటారు కంటెంట్కి రిలేటెడే. ఎప్పుడైనా సరే ఛానల్లో మన కంటెంట్కి రిలేటెడే పెట్టుకోవాలి. పిచ్చి పిచ్చి వీడియోస్ పెడితే ఛానల్ మొత్తం దిగిపోతుందన్నమాట. సో నా కంటెంట్కి సంబంధించిన వీడియోసే, ఫుటేజెస్ ఉంటాయి కదా, అవే ఎడిట్ చేసి షెడ్యూల్ చేసుకొని అయితే వెళ్తాను. ఛానల్కి గ్యాప్ ఇచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. ఇంక ఇక్కడైతే లాస్ట్ ఎగ్ దోశ కూడా వేసేసాను హస్బెండ్కి కూడా. డైలీ ఒక ఎగ్ తినడం హెల్త్కి చాలా మంచిదని చెప్తారు. బట్ అది బాయిల్డ్ ఎగ్ అండి, మేము ఏదో ఇట్లా ఆమ్లెట్ వేసుకొని తింటాము అంటే దోశ పైన. నాకు బాయిల్డ్ ఎగ్ అస్సలు ఎక్కదు. కోవిడ్లో తిన్నాను డైలీ టూ ఎగ్స్ అండి, మార్నింగ్ ఒక ఎగ్, ఈవినింగ్ ఒక ఎగ్. ఆ ఎగ్స్ తిని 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 నాకు బాయిల్డ్ ఎగ్ అంటేనే విరక్తి పుట్టేసింది అసలు. అప్పట్లో కూడా తినలేక తినేదాన్ని మా డాడీ భయానికి, ఎందుకంటే ఎగ్ వేడి కదా. సో కోవిడ్ టైంలో వేడిగా ఉన్న వస్తువులే తినాలి అన్నారు కదా. సో ఇంకా చూడండి థర్టీ థర్టీ ఎగ్స్ మా ఇంట్లోకి వస్తూనే ఉండేవి. మా మమ్మీ రోజు ఉడికేసేది. పొద్దున తింటే ఈవినింగ్ తినబుద్ధి కాదు, ఈవినింగ్ తింటే మళ్ళీ మార్నింగ్ తినబుద్ధి కాదు. అట్లా ఇట్లా వేసి మళ్ళీ కోసి కారం వేసుకొని తిందామా అంటే అట్లా తినొద్దు, ఓన్లీ ఎగ్గే తినాలి అనేటోడు మా డాడీ. ఇంకా ఆయన చేసిన కథకి నాకు గుడ్లు అంటేనే విరక్తి పుట్టేసింది. అందుకే ఏదో రకంగా ఒక గుడ్డ అయితే తింటున్నా కదా అని అయితే అనుకొని ఈ విధంగా దోశ పైన అయితే వేసుకొని తినేస్తున్నా. ఇంక ఇక్కడికి నా బ్రేక్ఫాస్ట్ పని హస్బెండ్కి అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వాటర్ ఏవో ఫిల్ చేస్తున్నా చూడండి, దోశ మాడుతూనే ఉంది. అంత ఇది ఉంటుంది నాకు మార్నింగ్ టైమ్స్లో. ఒక దిక్కు బుడ్డోడు విసిగిస్తూ ఉంటాడు, ఒక దిక్కు ఇది ఇలా అవుతూ ఉంటుంది, ఒక దిక్కు హస్బెండ్కి ఆఫీస్కి టైం అవుతూ ఉంటాయి. మనం ఇవన్నీ మేనేజ్ చేస్తూ పనులు చేసుకోవాలి. అందుకని చెప్పి కొన్ని కొన్ని పనులు ఇలా హస్బెండ్కి అప్పచెప్పడము, లేట్గా చేసుకోవడము చేస్తూ ఉంటానన్నమాట. పిల్లలు లేనప్పుడు పని చాలా ఈజీ అండి, చెప్తున్నా కదా, ప్రశాంతంగా చేసుకోవచ్చు. నేనైతే టెన్ లెవెన్ వరకు పని చేసేసుకొని ఖాళీగా కూర్చునేదాన్ని. ఖాళీ అంటే ఖాళీ కాదు, క్రాఫ్ట్లో ఏవో ఒకటి చేస్తూ. బట్ వన్స్ పిల్లలు అయిన తర్వాత తెలుస్తుంది అప్పుడు ఎంత టైం వేస్ట్ చేసినానా అని చెప్పి. ఇప్పుడు ఓ పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఫోన్ చూద్దామన్నా ఇవ్వడనమాట. అట్లుంటుంది. ఏది చేసినా వాడు పడుకున్నప్పుడే చేయాలి. వన్స్ లేచిండు అనుకోండి వాడి వెంట అరవడమే ఉంటుంది. మేబీ అందరు అనుకుంటారు ఏం అరుస్తుందో ఏమో ఇదని చెప్పేసి. వాడు చేసే టార్చర్ నాకే తెలుస్తుంది. అది అంతలా విసిగిస్తాడు. అది చూస్తూ అరవకుండా నేను అస్సలు ఉండలేను. అందుకని చెప్పి అరిస్తేనన్నా సైలెంట్ ఉంటాడని చెప్పి అరుస్తాను, దెబ్బకు దగ్గరకు వచ్చేస్తాడు. ఇంక ఇక్కడితో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక బుడ్డోడికైతే తినిపియాలి. ప్రశాంతంగా ఎండలో కలిపి తినిపిస్తా ఇక్కడే కూర్చొని. ఇంతే మరి వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.